అస్తవ్యస్తంగా మారిన డ్రైనేజీ వ్యవస్థతో గోదావరిఖని ఐబీ కాలనీలోని సింగరేణి కార్మిక కుటుంబాలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. ఐబీ కాలనీలోని టీ టూ నాలుగు వందల ఏడు నుండి నాలుగు వందల ముప్పై రెండు, నాలుగు వందల ముప్పై మూడు, నాలుగు వందల యాభై ఐదు వరకు ఉన్న సింగరేణి క్వార్టర్లను సమీపంలోని డ్రైనేజీ మురుగునీటితో ముంచెత్తుతుంది. క్వార్టర్లలోకి ప్రవహిస్తున్న డ్రైనేజీ నీటితో కార్మిక కుటుంబాలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవడమే కాకుండా దుర్గంధాన్ని తట్టుకోలేక తల్లడిల్లిపోతున్నారు. అనారోగ్యాల బారిన పడి ఆర్థికంగా తీవ్ర నష్టాలకు గురవుతున్నారు. గత నెల రోజులుగా తీవ్ర రూపం దాల్చిన ఈ సమస్య గురించి సంబంధిత అధికారులకు విన్నవించినా ఎవరూ పట్టించుకున్న పాపాన పోవడం లేదని బాధిత కార్మిక కుటుంబాలు ఆరోపిస్తున్నాయి. నిత్యం తాము ఎదుర్కొంటున్న నరక యాతన గురించి ఇప్పటికైనా సింగరేణి ఉన్నతాధికారులు తక్షణమే తమ సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని యెడల జీఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
మాకు లెట్రూలు అన్నీ జామైనాయి, పిల్లగాళ్ళకి ఇబ్బంది అవుతుంది, దోమలకు చచ్చిపోతున్నాం మేము. మా పరిస్థితి ఏంది మరి? ఉందుమా పోదాం, మాకు ఏరే కోటర్లు ఏమన్నా చూపెట్టమని అందులో పోతాం మేము. అవుతుంది మాకు పిల్లలు, చిన్న పిల్లలు అంతా దోమలకు చచ్చిపోతున్నాం. కుండీలు వలగొచ్చిండ్లు, వేరే దాల్లేరు పత్తలేరు. ఇప్పటికి ఇరవై రోజుల ఇది తీసి ఎట్లా మేము పాకలతోనన్నా తీపించుకుందాం. మరి ఆఫీస్కి వచ్చాయంటే జీఎం తరచున మాట్లాడతాం మేము. జీఎం తరచున మాట్లాడు, జీఎం ఏం మాట్లాడ, మరి జీఎం అయితే ఇట్లా ఓర్చుకున్నా
మళ్ళీ
కంప్లైంట్. మరి మేము ఆడవాళ్ళం అంతా రెండు ఐళ్ళ అంతా ఐదులేస్తాం ఇవ్వాలి మరి ఇక సాయంత్రం. మా మా పరిస్థితి ఏందా? వాళ్ళు లెటరు పోరగాళ్ళు దొడ్డి పోతలేరు. లెటరు కుండీల అవసరం ఉన్నదంతా, కుండీలు మరి ఉన్నదంతా. మరి ఇప్పుడు నీళ్ళు మోచేస్తాను, ఇగో ఈ నీళ్ళు అని ఎత్తి పరబోసుకుంటాను. పైపులు పెట్టి ఇతరకైతే వాడ గొడవ చేస్తాను వాళ్ళు వాళ్ళు గొడవ పెడతారు, కట్టేసుకున్నారు అక్కడ. ఎవరు పట్టించుకుంటున్నారు? ఆఫీసుకు పోతే పొద్దున సాయంత్రం మొగళ్ళు పోతాను, ఆడోళ్ళు ఆడోళ్ళు మొల ఇయ్యాల పోతాం ఆడోళ్ళం. ఇక
లోపల మొత్తం జామ్ అయ్యి ఇంట్లోకి వస్తున్నాయి నీళ్ళు.
నీళ్ళు ఎత్తి పరబోసినావు, ఈ గదలే నిలబడు,
ఒక్క వర్షం పడిందంటే ఇంక అసలు మామూలుగానే నీళ్ళు ఇంట్లోకి వచ్చేస్తాయి.
ఒళ్ళు గొడవలు కావాలి.
ఇప్పుడు ఇంకా మురికి నీళ్ళన్నీ వస్తున్నాయి, వర్షం పడుతుందనే భయం అవుతుంది. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ అంతా మా ఇంటి వెనకాల మొత్తం అక్కడ డ్రైనేజ్ రెండు రెండు డ్రైనేజీల నీళ్ళు ఇక్కడనే ఆగినాయి. మేము బయటకు వచ్చేదానికి లేదు, బట్టలు వేసుకునేదానికి లేదు, పిల్లలు కూడా వెనక్కి వచ్చేదానికి లేకుండా అయింది.
నీళ్ళు ఎత్తి
దిగినామంటే దిగబడిపోతుంది. అది జేసీబీ పెట్టిండంటే మొత్తం కా కుండీలన్నీ కూలిపోయినాయి.
గట్ల నిలబడుకో.
మేము వచ్చేసరికి ఊరెళ్ళున్నాం, మొత్తం వాటర్ అంతా లోపలికి వచ్చేసినాయి.
ఇక్కడ మాకైతే నెల అవుతుందండి. ఇప్పటి వరకైతే ఎవరైతే మాకు ఈ సమస్య పరీక్షించలేదు. ఇక్కడ మనకైతే డ్రైనేజీలు అన్నీ అయితే మనకి నిండిపోతున్నాయి. మాకు చిన్నపిల్లలు ఉన్నారు, దోమలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. మేము ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడిగినా జిఎం ఆఫీస్కి పోయినా ఇక్కడ వచ్చి చాలామంది వచ్చి చూసిపోతున్నారు. వాళ్ళు తీయమన్నా తీయట్లేదండి. అది మొత్తం జామ్ అయింది, మేము ఏం చేయాలంటున్నారు. మా ఇండ్లకేమో వాటర్ అన్నీ వస్తున్నాయి. మేము ఎక్కడికి వెళ్తాం చెప్పండి? మాకు చాలా అనారోగ్యాలకు గురవుతున్నాము. ఇప్పుడు డ్రైనేజీలు ఓపెన్ చేస్తే కూడా అవన్నీ నిండేపోతున్నాయి. మేము ఎక్కడికి వెళ్ళమంటారు? ఎవరిని అడగమంటున్నారు?
ఇంత కష్టం అవుతుంది మాకు. ఎవ్వరు మా పరి మా సమస్యని పరిష్కరిస్తలేరు మీరు. మేమైతే మీరు ఎవ్వరూ పట్టించుకోకపోతే అయితే మేమైతే జిఎం ఆఫీస్కి పోయి కంప్లైంట్ ఇస్తామండి. ఇదే మేము చెప్పాల్సింది. ఇక్కడనైతే ఏ సార్లు వస్తున్నారు, కాంట్రాక్టర్లు వస్తున్నారు, చూసి పోవడమే కానీ మాకైతే ఎవరైతే ఏ సహాయం చేయట్లేదు.
సుమారుగా రెండు నెలల నుంచి మొత్తం లేట్రిన్స్ అండ్ జామ్ అయినాయండి. ఎవరు కంప్లైంట్ చేసినా చేస్తాం చూస్తూ ఉంటున్నారు, ఎవరు చేయట్లేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు వస్తున్నారు చూస్తున్నారు, చూసేసి సార్ చేస్తాం సార్ అంటున్నారు. కానీ వాళ్ళు కూడా అదేసి క్లీన్ చేసి చేసినా కూడా నీళ్ళు కూడా డ్రైనేజీ నీళ్ళు కూడా వెళ్ళని పరిస్థితి. ఎందుకంటే వెనకాల అటు డౌన్కి వెళ్ళే వరకు మొత్తం జామ్ అయిపోయి ఉన్నాయి. వాళ్ళు కూడా వచ్చి సార్ ఏం చేయలేని పరిస్థితి సార్, పైప్ లైన్ మార్చాలంటున్నారు. పైప్ లైన్ మారుస్తూ ఉంటున్నారు కానీ ఎవరేం చేయట్లేదు. కాంట్రాక్టర్కి సుమారుగా వన్ మంత్ అవుతుంది ఇదంతా క్లియర్ చేస్తానని చెప్పేసి అక్కడ పైపులు వేసుకున్నాడు, తర్వాత ఇసుక పోసిండు. కానీ ఇంతవరకు వర్క్లో ప్రోగ్రెస్ అనేది లేదు ఆయన దగ్గర. మరి ఎందుకు అట్లా చేస్తున్నాడో మాకే అర్థం కావట్లేదు. అప్పటికి పొద్దున వచ్చి కలిసాము, కలిస్తే కూడా సార్ వస్తాం చేస్తాం సార్ అని చెప్పేసి అంటుండు. ఇంకా వన్ వీక్ టెన్ డేస్ పట్టిద్ది అని చెప్పేసి అంటున్నాడు. సరే మగవాళ్ళం అంటే మైన్ మీద ఎక్కడో బాత్రూమ్కి వెళ్తాం, అది అయిపోద్ది. మరి ఆడవాళ్ళ పరిస్థితి అంటే దయచేసి ఆలోచించండి సార్. ఒకసారి మీరు కూడా దృష్టి పెట్టండి, చూడండి ఒకసారి లెట్రిన్స్ అని చూడండి ఎట్లా జామ్ అయింది. మొత్తం రోజు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత రోజు పొద్దు పొద్దున పూట ఒక పదిహేను ఇరవై బకెట్లు మన ఇది ఎత్తిపోతల పథకం లాగా నీళ్లు బయటకు పోయాల్సి వస్తుంది. మళ్ళీ సాయంత్రం వచ్చేసి సుమారుగా ఐదారు బకెట్లు మళ్ళీ నీళ్లు పోయాల్సి వస్తుంది. బాత్రూంలో పోవాలంటే భయం వేస్తుంది. మేమంటే ఏదో బయట వాళ్ళం బయట తిరుగుతాం, అది వేరే విషయం. ఆడవాళ్ళ పరిస్థితి అంటే దయచేసి ఆలోచించండి.